అట్లా కనబడ నీకు అర్థమైందా?
ఏమి
వైట్ రైస్ సుక్క కూర పోటీ. అట్లాగే ఇదేంది బీరకాయ పప్పు, ఇది కట్టుచారు, మూడు నాలుగు రకాల మూడు రకాల కూరలు అయినాయి.
మిరకాయ పప్పు
ఇందులో ఎవరు గెలుస్తారో ఏమో తెలియదు మరి.
తిన్నాక తెలుస్తుంది.
ఇది గెలవాలని అయితే మొక్క కోరుకోకరి, నేనే గెలవాలని కోరుకోవాలి.
అవు
ఇది మళ్ళీ ఏమో పెడుతుంది, ఫిట్టింగ్ పెడుతుంది నాకు. అప్పుడే స్టార్ట్ చేసింది రా. ఫస్ట్ ఫస్టే నేనే ఉన్నానా?
పుల్లగా ఉంది.
సుక్కకూర అంటే పుల్లగానే ఉంటుంది మరి, ఎట్లుంటుంది? సుక్కకూర పులుపు, మా కర్రీది తెలుపు. అప్పుడే మింగిందిరా నాయన, గెలుస్తుంది ఇక.
రెండు బుక్కలకే
చాలా గట్టిగా అయింది. గెలవద్దని గట్టిగా చేసినావు. మీరేమనుకుంటారు, నేను గెలవద్దని అన్న గట్టిగా చేసింది.
ఇది పెట్టు.
ఇవైతే కట్టించారు. ఇది
ఓకే నాకు కొంచెం సరే కదా.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఏం పోటీ ఏం కర్రీ
ఇంకేం కర్రీ? పప్పుచారు చేయాలి, పాపడాలు వేయించుకోవాలి, చేయాలి.
ఉన్నారా? నెక్స్ట్ పప్పుచారు వడియాలంట.
అదే బెస్ట్. వినాయకులు వస్తాయి
ఇది
ఇప్పుడు, వినాయకులు వస్తాయి, అన్నీ కౌస ఉంటుంది, కౌసు ఉంటాయి. పిల్లలు ఫంక్షన్ హాల్
బీరకాయ పప్పు
ఇలా.
Last stage.
సారీగా
ఇంకో సూపర్ ఉంది బీరకాయ.
కుటుంబకనాన్ని అయిపోయింది, నేనే విన్నారు. బీరకాయ పప్పు అయితే బాగుంది. నీకు చేతి కూడా నాగేస్తుంది. మరి ఇప్పుడు చెప్పు, ఏమంటావు కదా, ఏమంటున్నావు, ఏమో ఇప్పించాలంటే కదా, ఏ ఏమైనా చెప్పు
ఓడిపోయిన వాళ్ళు ఏమి ఏమి ఇప్పిస్తారు? ఏమి ఇప్పారు?
చెప్పు నాకు ఏదో నువ్వు తెలియాలి అది.
నేను ఏదైనా బుక్ చేసుకుంటే ఇప్పిస్తావా అని అడిగిన.
అదే ఏంటిది అది?
అయ్యో ఏదో ఒకటి.
చైనా ఏంటి? పక్క పిన్నులా, చెవుల పిన్నులా? నువ్వు ఓడిపోయినా సరే ఇప్పిస్తా కానీ చెప్పు. చూడండి, నేను ఓడిపోయినా కానీ ఇప్పిస్తానంటే చెప్తా చెప్తలేదు ఏందో నాకైతే తెలియదు.
నెక్లెస్లు గొలుసులు
నాది నెక్లెస్ గొలుసు అంట, నెక్లెస్ గొలుసు. ఏ ఎవరు చెప్తాడు మిగతాదంట? మేయొచ్చి చెప్తాడా?
మా ఏం సరే
మరి టక్కున పోతున్నావు వాడికి.
చాలు అయిపోయిందిగా.
ఏ ఆగు నువ్వు. అరే.